హాయ్ అండి, నాకు చాలా లేట్ అవుతుంది, గుడిసెకాడికి వెళ్ళాలి. పొద్దున్నుంచి హాస్పిటల్లో ఉన్నా, చెస్ట్ పెయిన్ వస్తుందని. ఇప్పుడు కొంచెం పర్లేదు. అంటే వాళ్ళు టానిక్ ట్యాబ్లెట్స్ రాశారు, వేసుకున్నా, కొంచెం పర్లేదు, ఇప్పుడు బాగానే ఉన్నా. అయితే లేట్ అవుతుందని దోసకాయ కూర, దోసకాయ టమాటా వండుతున్నా. ఏదో ఒకటి వంట చేసేయాలి కదా. బియ్యం ఆల్రెడీ కడిగి పొయ్యి మీద పెట్టాను, అన్నం అవుతుంది. ఆలోపు ఇది కట్ చేసుకుందామని ఏదో టెన్షన్ పడుతున్నా అని అంటున్నారు. ఏం టెన్షన్ ఉంటుంది, ఇల్లు అన్నాక అన్నీ ఉంటాయి, అన్నిటికీ అడ్జస్ట్ అవ్వాలి కదా.
आइडल वो भी पिघलने से पहले मैं इनके कपड़ों को और अब बारी आती है दोनों चीजें संभालने की, लेकिन वो
దోసకాయ టమాటా అంటే మా పిల్లలకి చాలా ఇష్టం.
धूप भी गर्मी बहुत पड़ने लगी है और इस गर्मी का सबसे बड़ा रीजन ये है कि बत्ती अच्छे से जलते रहे, इसके लिए मैंने पंखे को बंद कर दिया है।
ఇప్పుడు చూడండి దోసకాయ తింటామంటారు.
और इस आग को जमाने में वाकई में मुझे पता चल गया कि धूप पसीने की मेहनत क्या होती है। और ये रोटी बनाते बनाते
స్కిన్ తీసేది ఉంది కానీ ఇప్పుడు దాన్ని వెతుక్కుంటా తీయాలంటే కష్టం. తొందర తొందరగా ఎట్లయిపోతే అట్లా చేసేద్దాం తీ అన్నట్టు చేత్తోనే కత్తితోనే తీసేస్తున్నా.
अब एक आखिरी काम बच गया जिसके लिए मुझे ज़्यादा से ज़्यादा क्रेयॉन्स को जलाना पड़ेगा, क्योंकि यही धूप मेरे बच्चे की
ఊపిరి ఆడట్లేదు, గుండె నొప్పి కదా, అంటే చెస్ట్ పెయిన్.
लगता है अभी तक लाइट नहीं है तो पंखे का
ఏదో కొంచెం భయంగా భారంగా ఉంటుంది. అంటే అందరూ దోసకాయ టమాటా అంటే నూనెలో ఏంపి చేస్తారు కదా, ఇది మా అమ్మమ్మ స్టైల్. మా అమ్మమ్మ ఎప్పుడైనా మేము వస్తున్నామంటే మా కోసం మంచిగా మొత్తం కలిపేసేది, ఉప్పు కారం పసుపు నూనె అన్నీ కలిపేసి వండేసేది. నేను కూడా చాలాసార్లు నాకు టైం దొరకకపోతే మా అమ్మమ్మ వంటే ట్రై చేస్తాను, కానీ కూర మాత్రం మిగలదు. రాత్రి వంకాయ ఫ్రై చేశానా అయిపోయింది. తెల్లారి మళ్ళీ మా చెట్ల వంకాయలన్నీ తెంపి ఫ్రై చేసినాం. నాకు టైం దొరకలేదు వీడియో తీద్దామంటే, స్కూల్ ఉంది కదా, పిల్లలకు పరీక్షలు ఉన్నాయని తొందర తొందరగా పంపించేసరికి ఇక అవన్నీ టైం దొరకలే. లేకుంటే మళ్ళీ ఆ వీడియో కూడా పెట్టేదాన్ని. వంకాయలు చెట్లకి ఎన్ని కాసినాయో పెట్టేదాన్ని. అది కూడా అయిపోయింది ఇప్పుడు చూడండి.
ఇవన్నీ ఒకే దాంట్లో కోసి వేసేస్తా, వేసేసి వండేసుడే. ఇది ఆల్రెడీ కడిగి పెట్టుకున్నా నేను గిన్నె, ఫస్టే కడిగి పెట్టుకున్నా. పచ్చిమిర్చి పచ్చిమిర్చిలో కూడా మచ్చలు తీసేస్తాను, అందులో కూడా మచ్చలు ఉంటే తినం. రెహాన్ ఇట్రా నాన్న.
हीरा गहने से निकाला जाता है तो इससे नहीं होता है कि डायरेक्टली इसे किसी भी गहने या आभूषण में बदला जा सके, इसीलिए हीरे को गहने में पहनने के लिए तैयार करता है, जिसमें हीरे का बहुत सारा पार्ट वेस्ट हो जाता है। तो आखिर हीरे की इस बची हुई पार्ट का करते क्या है, जबकि इसे सोने की तरह चमकाकर एक नए स्टाइल में लाया नहीं जा सकता।
ఏమిటి అమ్మ? నేను దోసకాయ కోసిస్తా, తిని చెప్పు చేదు ఉందా
तो आखिर इस बचे हुए चूरन का करते क्या है, चलिए जानते हैं।
తీయగుందా అని.
मगर उससे पहले पिछली वाली वीडियो को एक लाख से ज्यादा लोगों ने लाइक किया था, तो कुछ ना कुछ वीडियो जरूर थे। किसी को पाँच सौ रुपये का नोट मिला तो किसी को आईफोन मिला और कोई कोई अपने पास में फर्श भी आ गया था। अगर आप भी इस वीडियो को सभी लाइक करते तो सभी घंटे के अंदर आपको बहुत सारी गिफ्ट मिलेगी। ज्यादा सोचो मत मेरे भाई, चुपचाप दबा लेकर से क्लिक ही तो करना है, जैसे क्लिक करो।
మీ ఇళ్ళలో ఎలా వండుతారో నాకు కూడా చెప్పండి.
वैसे दोस्तों हीरे को तराशने के बाद जो बच जाता है हीरे से वाले पार्ट भी छोटे छोटे में भी बनाए जाते हैं।
ఒక్కొక్కరు ఒక్కొక్క కర్రీని ఒక్కొక్కలా వండుతారు కదా, అంటే ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది ఒక్కొక్కరికి.
कई सारे छोटे छोटे हीरे को मोती ज्वेलरी बन जाती है। और इन सब के बाद हीरे का काफी सारा चूरन बच जाता है।
నేనేమో ఇలా వండుతున్నా,
लेकिन
అలా వండినా ఇలా వండినా చాలా ఇష్టం.
पर हीरो का कॉपी
కాకపోతే దోసకాయ టమాటా అయినా బీరకాయ కూర అయినా ఏదైనా కానీ మా ఆయన చాలా వరకు ఎండు రొయ్యలు ఇలాంటివి వేస్తే ఇష్టం.
हीरा गहने से निकाला जाता है तो है कि या इसीलिए हीरे को गहने में
నాకేమో ఎండు రొయ్యలు అవన్నీ మళ్ళీ తొడిమలు ఉండొద్దు, తోకలు ఉండొద్దు, తలకాయ తలకాయ కూడా ఉండొద్దు, అన్నీ తీసేసి నీట్గా చేస్తేనే తిన్నట్టు.
इसमें हीरे का बहुत सारा पार्ट का करते लाया नहीं तो आखिर इस बचे हुए चलिए जानते हैं।
అవన్నీ చేయాలంటే నాకు గంటలు గంటలు టైం సరిపోదు.
मगर उससे पहले पिछली वाली वीडियो को एक लाख से ज्यादा लोगों ने लाइक किया था, तो कुछ ना कुछ वीडियो जरूरी थे। किसी को पाँच सौ रुपये का नोट मिला तो किसी को आईफोन मिला और कोई कोई अपने पास में फर्श भी आ गया था।
అన్నం కలుపు నాన్న.
अगर आप भी इस वीडियो को सभी लाइक घंटे के आपको बहुत सारी मिलेगी।
రెండు ఉల్లిగడ్డలు ఎందుకు వేస్తున్నా అనుకుంటా, అలా ఒకటి వేయకుండా కూర కొంచెం చాలా ఎక్కువ అవుతుంది కదా,
ज्यादा सोचो मत मेरे भाई, चुपचाप से क्लिक ही तो करना है, जैसे क्लिक करो।
ఎంత వేసినా ఏం కాదు. హాయ్ అండి, నాకు చాలా లేట్ అవుతుంది, గుడిసె కాడికి వెళ్ళాలి. పొద్దున్నుంచి హాస్పిటల్లో ఉన్నా, చెస్ట్ పెయిన్ వస్తుందని. ఇప్పుడు కొంచెం పర్లేదు, అంటే వాళ్ళు టానిక్ ట్యాబ్లెట్స్ రాశారు, వేసుకున్నా, కొంచెం పర్లేదు, ఇప్పుడు బాగానే ఉన్నా. లేట్ అవుతుందని దోసకాయ కూర, దోసకాయ టమాటా వండుతున్నా.
ఏదో ఒకటి వంట చేసేయాలి కదా. బియ్యం ఆల్రెడీ కడిగి పొయ్యి మీద పెట్టాను, అన్నం అవుతుంది. ఆలోపు ఇది కట్ చేసుకుందామని ఏదో టెన్షన్ పడుతున్నా అని అంటున్నారు. ఏం టెన్షన్ ఉంటుంది, ఇల్లు అన్నాక అన్నీ ఉంటాయి, అన్నిటికీ అడ్జస్ట్ అవ్వాలి కదా.
कैंडल वो भी पिघलने से पहले मैं इनके कपड़ों को अब बारी आती है मोमबत्ती के
దోసకాయ టమాటా అంటే మా పిల్లలకి చాలా ఇష్టం.
धूप भी गर्मी को पकड़ने लगती है और इस गर्मी का सबसे बड़ा रीजन ये है कि मोमबत्ती अच्छे से जलते रहे, इसके लिए मैंने पंखे को बंद कर दिया है।
ఇప్పుడు చూడండి దోసకాయ తింటామంటారు.
और इस आग को जमाने में वाकई में मुझे पता चल गया कि धूप पसीने की मेहनत क्या होती है। और ये सोते
స్కిన్ తీసేది ఉంది కానీ ఇప్పుడు దాన్ని వెతుక్కుంటా తీయాలంటే కష్టం. తొందర తొందరగా ఎట్లయిపోతే అట్లా చేసేద్దాం తీ అన్నట్టు చేత్తోనే కత్తితోనే తీసేస్తున్నా.
अब एक आखिरी काम बच गया जिसके लिए मुझे ज़्यादा से ज़्यादा क्रेयॉन्स को जलाना पड़ेगा, क्योंकि यही मुश्किल है क्योंकि ये
ఊపిరి ఆడదు, గుండె నొప్పి కదా, అంటే చెస్ట్ పెయిన్.
लगता है अभी तक लाइट नहीं तो पंखे का
ఏదో కొంచెం భయంగా భారంగా ఉంటుంది. అంటే అందరూ దోసకాయ టమాటా అంటే నూనెలో ఏంపి చేస్తారు కదా, ఇది మా అమ్మమ్మ స్టైల్. మా అమ్మమ్మ ఎప్పుడైనా మేము వస్తున్నామంటే మా కోసం మంచిగా మొత్తం కలిపేసేది, ఉప్పు కారం పసుపు నూనె అన్నీ కలిపేసి వండేసేది. నేను కూడా చాలాసార్లు నాకు టైం దొరకకపోతే మా అమ్మమ్మ వంటే ట్రై చేస్తాను, కానీ కూర మాత్రం మిగలదు. రాత్రి వంకాయ ఫ్రై చేశానా అయిపోయింది. తెల్లారి మళ్ళీ మా చెట్ల వంకాయలన్నీ తెంపి ఫ్రై చేసినాం. నాకు టైం దొరకలేదు వీడియో తీద్దామంటే, స్కూల్ ఉంది కదా పిల్లలకు పరీక్షలు ఉన్నాయని తొందర తొందరగా పంపించేసరికి ఇక అవన్నీ టైం దొరకలే. లేకుంటే మళ్ళీ ఆ వీడియో కూడా పెట్టేదాన్ని. వంకాయలు చెట్లకి ఎన్ని కాసినాయో పెట్టేదాన్ని. అది కూడా అయిపోయింది ఇప్పుడు. చూడండి, ఇవన్నీ ఒకే దాంట్లో కోసి వేసేస్తా, వేసేసి వండేసుడే. ఇది ఆల్రెడీ కడిగి పెట్టుకున్నా నేను గిన్నె, ఫస్టే కడిగి పెట్టుకున్నా. పచ్చిమిర్చి పచ్చిమిర్చిలో కూడా మచ్చలు తీసేస్తాను, అందులో కూడా మచ్చలు ఉంటే తినం.
రెహాన్ ఇట్రా నాన్న.
निकाला जाता है तो उसके ऊपर रिंग होता है कि डायरेक्टली उसे किसी भी बेरिंग या में पहना जा सके। इसीलिए हीरे को गहने में पहनने के लिए तराशा जाता है। इसमें हीरे का बहुत सारा पार्ट वेस्ट हो जाता है।
నేను దోసకాయ కోసిస్తా, తిని చెప్పు చేదు ఉందా
जबकि इसे सोने की एक नए स्टाइल में तो आखिर इस बचे हुए क्या है चलिए जानते हैं।
తీయగుందా అని.
मगर उससे पहले पिछली वाली वीडियो को एक लाख से ज्यादा लोगों ने लाइक किया था, किसी को कुछ ना कुछ वीडियो जरूर थे। किसी को पाँच सौ रुपये का नोट मिला तो किसी को आईफोन मिला और कोई कोई अपने क्लास में फर्स्ट भी आ गया था। अगर आप भी
మీ ఇళ్ళలో ఎలా వండుతారో నాకు కూడా చెప్పండి.
कि
ఒక్కొక్కరు ఒక్కొక్క కర్రీని ఒక్కొక్కలా వండుతారు కదా, అంటే ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది ఒక్కొక్కరికి.
जो कि बन जाती है और इन सबके काफी सारा कीड़ा बच जाता है।
నేనేమో ఇలా వండుతున్నా.
लेकिन
అలా వండినా ఇలా వండినా చాలా ఇష్టం.
पर हीरो का कॉपी
కాకపోతే దోసకాయ టమాటా అయినా బీరకాయ కూర అయినా ఏదైనా కానీ మా ఆయనకు చాలా వరకు ఎండు రొయ్యలు ఇలాంటివి వేస్తే ఇష్టం. నాకేమో ఎండు రొయ్యలు అవన్నీ మళ్ళీ తొడిమలు ఉండొద్దు, తోకలు ఉండొద్దు, తలకాయ తలకాయ కూడా ఉండొద్దు, అన్నీ తీసేసి నీట్గా చేస్తేనే తిన్నట్టు. అవన్నీ చేయాలంటే నాకు గంటలు గంటలు టైం సరిపోదు.
मगर उससे पहले पिछली वाली वीडियो को एक लाख से ज्यादा लोगों ने लाइक किया था, किसी को कुछ ना कुछ वीडियो जरूरी थे। किसी को मिला तो किसी को आईफोन मिला और कोई कोई अपने क्लास में फर्स्ट भी आ गया था।
అన్నం కలుపు నాన్న.
अगर आप भी
రెండు ఉల్లిగడ్డలు ఎందుకు వేస్తున్నా అనుకుంటా, అలా ఒకటి వేయకుండా కూర కొంచెం చాలా ఎక్కువ అవుతుంది కదా. ఎంత వేసినా ఏం కాదు.
तो आखिर इस बचे हुए सूरत का करते क्या है चलिए जानते हैं। मगर उससे पहले एक लाख से ज्यादा को कुछ ना कुछ वीडियो
ఇవి టమాటాలు ఉల్లిగడ్డలోనే కట్ చేస్తున్నా. తర్వాత అన్నీ ఒకేసారి చూపిస్తా చూడండి.
किसी को आईफोन मिला और कोई कोई अपने क्लास में फर्स्ट भी आ गया था। अगर आप भी इस वीडियो को लाइक करते हो चौबीस घंटे के अंदर आपको बहुत बड़ी गिफ्ट मिलेगी।
మొన్ననే పడ్డాయి కళ్ళద్దాలు. టమాటాని ఇలా కోసి లోపల ఇది ఉంటుంది కదా తెల్లగా, ఓన్లీ గింజలు మాత్రమే ఇందులో వేస్తా. ఇందులో ఉన్న తొడిమలు మొత్తం తీసేస్తా, ఏం ఉంచను. ఇదిగోండి ఖాళీ. మా అమ్మాయి పాట పాడేది. అనగనగా ఒక చిన్నది రసయ్యది గడసరిది. ఈ పాటే పాడుతుంది.
అయ్యో కాదు.
ఏం పెట్టను, కిడ్నీ స్టోన్స్ వస్తాయంట కదా. గింజలు మాత్రం కంపల్సరీ వేస్తా. గింజల వల్ల కిడ్నీ స్టోన్స్ వస్తాయని ఎవరు చెప్పలేదు. లోపల తొడిమ తినొద్దు, పుదీంది కానీ ఉల్లిగడ్డది కానీ తొడిమలు తినకూడదు. అందమైన ఒళ్ళు దూరజామ పళ్ళు చుక్కుంటే తీరేదమ్మ సరదా, అంతలేసి కళ్ళు గుచ్చుతుంటే ఒళ్ళు జీవమంది గుండె తెలుసా జానవులే.
అమ్మ అమ్మ కింద పెట్టుకుంటావా? కింద పెట్టాలా? ఇంక ఇక్కడ వండుకోవాలి.
కైకు వద్దు.
అబ్బా అమ్మ
ఏంటి
వండుకోవాలి.
నువ్వు ఇప్పి ఇప్పుడు చేసుకుంటా అంటున్నావా? ఏమద్దు. నేను ఎందుకు ఎందుకు తెచ్చుకున్నావు నువ్వు?
నేనేం చేసుకుంటా?
నేను వద్దన్నా కదా అది. ఇప్పి తినొద్దంటే తింటానంటావేంట్రా నువ్వు?
తినొచ్చు, ఏమవుతుంది?
ఇంకా తెచ్చుకోపో. ఒక గిన్నెలో వండుకో.
ఏ గిన్నెలో?
ఆ చిన్న గిన్నెలో కింద ఉన్న చూడు.
ఇదా నేను ఫస్ట్ తెచ్చుకున్నా.
నువ్వేనా అలా తెచ్చుకున్నదా అది? నేను అప్పట్లో సింగర్ అవ్వాలనుకున్నా. అంటే అప్పట్లో బాగా స్లిమ్ ఉన్నా, ఎంత బక్కగా ఉన్నానంటే మస్తు బక్కగా ఉన్నా. ఇప్పుడు బాగా లావ్ అయిపోయాను. కానీ థైరాయిడ్ వచ్చిందేమో అని థైరాయిడ్ టెస్ట్ రాశారు, లేదు అన్నారు. ఈసీజీ తీశారు, ఏం లేదమ్మా నార్మల్ ఉందన్నారు. కానీ చెస్ట్ పెయిన్ మాత్రం ఆగుతలేదు. అదేంటియో రాశారు, ఇంకా ట్యాబ్లెట్స్ పడగడుపున వేసుకునేటి, ఇంకా సిరపు ఇవన్నీ రాశారు. కాకపోతే నా బాధ అంతా ఒక్కటే, ఊపిరి ఆడతలేదు. అదే చాలా బాధగా ఉంది.
అమ్మ
ఎవరైనా కానీ తొడిమలు తీసేయండి, కిడ్నీ స్టోన్స్ రాకుండా ఉంటాయి. నాకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. నేను నా ఊహ తెలిసిన కాడ నుంచి ఇప్పటి వరకు ఇలానే వండుతున్నా. నాకు పెళ్ళయ్యి రెండు వేల పన్నెండులో పెళ్ళయింది, పదమూడు సంవత్సరాలు.
ఇప్పటి వరకు కూడా నేను ఇలానే వండుతా, ఎప్పుడూ తొడిమలు అస్సలు పడనీయను. తొడిమ పడితే నేను అస్సలే తినను, నేనే వండుకుంటా. ఎవరైనా వండినా కూడా నేను కోషిస్తా, మా ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా అట్లుంటుంది. ఇవి దోసకాయలు. ఇది తిన్నానా? ఇది తిను. తి ఇట్లా గింజలతో తింటే చేదు ఉన్నదో లేదో తెలుస్తుంది. కొన్ని వాటికి ఏంటంటే గింజలు కూడా చేదు ఉంటాయి. బాగుందా? చేదుందా?
కొంచెం చేదు ఉంది. అమ్మీ బీరువా కీలి కహా హై? అమ్మీ బీరువా కీలి కహా హై?
పరస్లో బాగుంది. గింజలు తీయం మేము, గింజలు వేసుకుంటాం. మస్తు ఉంటుంది. పన్ను కింద పడుతుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లనే సేమ్ మా ఆయన కూడా గింజలు తీయకుండానే వండమంటాడు. చూడండి, నేను చెప్పాను కదా మా పిల్లలు తినేస్తారని కోసి పెట్టమని చెప్పిండ్రు. ఒక్క కాయన కంపల్సరీ తింటారు ఎప్పుడు కోసినా. లోనే వేస్తున్నా పసుపు, కొంచెం పసుపు, కారం. కారం ఎక్కువ వేస్తే మా ఆయన తినడు, ఎందుకంటే మేము ఇంకా గుషకాడికి వెళ్ళలేదు, ఇంటికాడే ఉన్నాం. ఇప్పుడు పోతాం వంట చేసేసి. నూనె, ఇందులో నూనె ఎక్కువ పడదు, ఓన్లీ ఒక చెంచా అంతే. మనం నూనె కొంచెం వేసినా కూడా పైన తేలుతుంది. సాల్ట్ చూడండి, సాల్ట్ అంతే. ఇంకా అందులో ఇంకేం వేసి వేసేది లేదు. పొయ్యి మీద ఇట్లా కలపాలి, మా అమ్మమ్మ లెక్క ఇట్లా కలిపేసి పొయ్యి మీద పెట్టి రెండు నిమిషాలు కలిపినాక ఇది కొంచెం లైట్గా ఉడుకుతుంది, అప్పుడు వాటర్ వేయాలి. చూస్తుండండి, చూడండి ఇంకొంచెం ఉడకాలి. అంటే వాటర్ ఎగ్గే వరకు కాదు, కొంచెం ఎలా చెప్పాలంటే ఈ కర్రీ మనం వాటర్ వేయలేదు కదా, టమాటాలు దోసకాయలు వాటర్ ఉంటుంది కదా, బాగా ఎగ్గడం కాదు, పచ్చిదనం అనేది కొంచెం లైట్గా తగ్గేటట్టు ఇంకొంచెం దగ్గర అయినాక వాటర్ వేద్దాం. ఇప్పుడు చూడండి, ఇందాక దానికి ఇప్పుడు దానికి తేడా తెలిసిపోతుంది. అంటుకుంటుంది కదా అడుగు, కొంచెం వాటర్ ఉన్నా కూడా ఇదిగోండి మారుతుంది, మారలేదు అది గిన్నె అట్లున్నది. ఇప్పుడు వాటర్ వేయాలి.
బాగా కాదు, కొంచెం లైట్గా. ఎర్రగా ఉంది కదా కర్రీ. ఇప్పుడు కాసేపట్లో కూర తొందరగా రెడీ అవ్వాలంటే ఇలా చేయాలి. లేదు లేట్ అయినా పర్లేదు అనుకుంటే ఫస్టే వాటర్ వేసి పెట్టేయాలి. చిక్కగా అవ్వాలి. చిక్కగా అయితేనే కూర బాగుంటుంది. నీళ్ళు నీళ్ళు ఉంటే రుచి ఉండదు. మన కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం ఇప్పుడు. రెడీ అయిపోయింది మన కర్రీ. చూసారా ఎంత తొందరగా అయిపోయిందో. ఇలా బాగా గట్టిగా కాకుండా బాగా చిక్కగా కాకుండా ఇలా వండుకోవాలి. మీ అమ్మలు కూడా మీకు మీ అమ్మమ్మలు నానమ్మలు ఇలాంటి వంటలు చేసి ఉంటే కామెంట్ చేయండి. నా వంట మీకు నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.